ఈ ప్రపంచంలో మానవ మేధస్సుకు అందని ఎన్నో విచిత్రమైన విషయాలు, వింత ప్రదేశాలు ఈ భూమిపై ఇంకా మిస్టరీ వీడని రహస్యాలుగానే మిగిలిపోయి ఉన్నాయి. తాజాగా అంటార్కిటికాలో ఓ రహస్యమైన pyramid వెలుగులోకి వచ్చినట్లు కొన్ని వార్తలు సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. కొందరు దీన్ని మానవ నిర్మిత pyramid అని అంటే, మరికొందరు మాత్రం ఏలియన్స్ నిర్మించారని చెబుతూ ఉంటారు. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేకపోయారు. వాస్తవానికి మానవ నిర్మితంగా చెబుతున్న ఈ pyramid అంటార్కిటికాలోని ఎల్స్వర్త్ పర్వతాలలో ఉన్న న్యాచురల్ మౌంటైన్. మిస్టరీ pyramid గా చెబుతున్న ఈ పర్వతం అసలు ఎలా ఏర్పడింది? దీనిని నిజంగా ఏలియన్స్ నిర్మించారా? అసలు దీనిని కనుగొన్నది ఎవరు? దీని వెనక దాగి ఉన్న చరిత్ర ఏమిటి? ఈ విషయాలన్నీ తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే. ఇక వివరాల్లోకి వెళితే 1935 నవంబర్ 23న ఓ విమానంలో ప్రయాణిస్తున్న అమెరికన్ ఏవియేటర్ లింకన్ ఎల్స్వర్త్ ఈ పర్వతాన్ని మొదటిసారిగా గుర్తించారు. హెరిటేజ్ రేంజ్ లోని ఎల్స్వర్త్ పర్వతాలు దక్షిణ భాగంలో ఉంటాయి. 500 మిలియన్ సంవత్సరాల నాటి కేంబ్రియన్ కాలపు ట్రైలోబైట్ సహా అసాధారణమైన శిలాజాలు లభించిన ఈ ప్రాంతానికి హెరిటేజ్ రేంజ్ అనే పేరు కూడా పెట్టారు. అయితే 2007 నాటి యుఎస్ జియోలాజికల్ సర్వే రీసెర్చ్ ప్రకారం ఈ ప్రత్యేకమైన pyramid పర్వతానికి అధికారికంగా పేరు లేదు. అయితే అంటార్కిటికాలోని ఇతర పర్వతాల కంటే ఈ pyramid పర్వతం ప్రత్యేకంగా ఉండటానికి ప్రధాన కారణం దాని ఆకృతి అని చెప్పుకోవచ్చు. ఎన్విరాన్మెంటల్ సైన్స్ ప్రొఫెసర్ మౌరీ ఫెల్టో ఈ ఆకారాన్ని ఫ్రీజ్ the erosion గా తెలియజేశారు. ఈ ప్రక్రియలో మంచు లేదా నీరు పర్వత పగుళ్లలోకి ప్రవేశిస్తుంది. ఉష్ణోగ్రతలు పడిపోయినప్పుడు తేమ ఘనీభవించి పగుళ్లను సృష్టిస్తుంది. కాలక్రమేణా పదే పదే ఫ్రీజ్ the cycles కారణంగా పర్వతం క్షీణించి pyramid లాంటి ఆకారాన్ని ఏర్పరుస్తుంది. ఫ్రీజ్ the erosion పర్వతాలకు ప్రత్యేకమైన pyramid ఆకారాన్ని ఇస్తుందట. ఇలాంటివి అంటార్కిటికాకు మాత్రమే పరిమితం కాదు. ఇంకా ఎక్కువ మందికి తెలిసిన ప్రముఖ ఉదాహరణలుగా ఆల్ప్స్ లోని మాటర్ హాన్ పర్వతం, ప్రపంచంలో 12వ ఎత్తైన బ్రాడ్ పీక్ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ pyramid పర్వతాల భుజాలు అసమానంగా ఉంటాయి. దీని డిజైన్ మానవులు నిర్మించిన పురాతన పిరమిడ్ల ఖచ్చితమైన సిమెట్రిక్ డిజైన్ కు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఏరోషన్ స్థిరంగా జరుగుతుంది కాబట్టి. మానవ నిర్మిత పిరమిడ్ల లాగా pyramid పర్వతం అన్ని వైపులా ఒకేలా ఉండవు. ఈ antarctica pyramid పర్వతం విషయానికి వస్తే తూర్పు శిఖరం మానవ నిర్మిత pyramid లాగా ఏకరీతిగా అవరోహణకు బదులుగా బయటకు విస్తరించి ఉంటుంది. మొత్తానికి అంటార్కిటికాలో హైడన్ pyramid అనేది లేదు. పైగా దాన్ని మానవులు లేదా గ్రహాంతరవాసులు నిర్మించినట్లు జరుగుతున్న ప్రచారాల్లో కూడా ఎలాంటి వాస్తవం లేదు. ఇది కేవలం pyramid పర్వతం మాత్రమే. సహజ శక్తుల ఏరోషన్ కారణంగానే ఈ ఆకారం ఏర్పడింది. సో ఫైనల్ గా మనకు తెలియాల్సింది ఏంటంటే అంటార్కిటికాలో ఉన్న ఆ రహస్యమైన pyramid అనేది న్యాచురల్ గా ఏర్పడ్డ పర్వతం.